ఈ ముచ్చటిన్నరా అనుల్లా, మన కాంగ్రెస్ పార్టీలు banakacharla project గురించి ఇష్టం వచ్చినట్టు అంటుర్రల్లా. మొన్ననేమో మన ఎంపీ dharmapuri arvaind అన్ననేమో జనకచర్ల ప్రాజెక్ట్ అంటుండు. ఇప్పుడు మంత్రి పొంగులేటేమో బంకచెర్ల అంటుండు. ఇక మన revanth reddy అన్ననేమో ఏకంగా banakacharla project అనే అంటుండు. ఇనుండ్రి.
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట. దానికి అది తెలంగాణ ఏదైతే వాటర్ స్కేర్సిటీ కావచ్చు, దీనికి మనం అడ్డుపడాలా. ఆయన గోదావరి, కృష్ణ, బనకచర్లనా?
ఇవాళ గోదావరి బంకంచర్ల revanth reddy వచ్చి మొదలుపెట్టి గోదావరి బంకంచర్ల, గోదావరి నది జలాల మీద ఇవాళ గోదావరి బంకంచర్లలో గోదావరి జలాలను హంద్రి నీవాకు బంకంచర్ల ద్వారా తరలించ. గోదావరి banakacharla project మీద నువ్వు చర్చకు రా. గోదావరి బంకంచర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం.
ఈనాడు ఆ బంకచర్ల అనే బంకని, బంకచర్ల అనే బంకని, బంకచర్ల అనే బంకని, అదే రకంగా బంకచర్ల విషయంలో ఈ బంకచర్ల విషయంలో.